U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Okay, అంటే మీరు ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మీరు చెప్పిన ఈ జనరేషన్స్ లో మీరు అందరూ దాదాపుగా ఈ సినిమా చేసిన వాళ్ళందరూ కొడుకు జనరేషన్ వాళ్ళు.
Hmm. అవునవును అవును అవును.
ఆ? తాతలకి తండ్రులకి ఏమైనా ఈ కథ గురించి చెప్పారా, ఇలా చేద్దాం అనుకుంటున్నాం మేము, ఈ కథ ఇలా బా- అనుకుంటున్నాము, ఓకేనా, మా మేము వెళ్తున్న ఈ రూట్ కరెక్టేనా?
నాకు ఉమ్, ఉమ్. చెప్పానండి, చెప్పాను చెప్పాను. ఎందుకంటే నాకు వంశవృక్షాల గురించి నాకు ఐడియా ఉంది, బేసిక్గా నాకు ఐడియా ఉంది. నేనేమనుకునేవాడిని అంటే ఆ టాపిక్ ఎవరితో నేను ఎందుకు డిస్కస్ చేసేవాడిని కాదంటే, మేబీ మా మా సైడ్ ఐడియా ఉందేమో, అది ఇక్కడ వాళ్ళకి పెద్ద తెలియదేమో ఎవరికి అని నేను అనుకున్నా. నాకు ఎప్పుడైతే హసిత్ వచ్చి వంశవృక్షం తాలూకు కథ అన్నాడో, ఓ ఈడికి తెలుసా వంశవృక్షం అంటే ఏంటో అంటే, అది మనకి అనవసరం కదా బయట డిస్కస్ చేయటం.
అంతేలేండి.
సో ఓహో మీకేం తెలుసు అంటే చెప్పాడు. ఓ అయితే ఇది బాగానే అందరికీ తెలుసు. ఇప్పుడు మరి యంగ్ బ్యాచ్కి ఎవరికన్నా తెలుస్తుందా అని అడిగితే, వంశవృక్షం అంటే ఏంటి భయ్యా, ఎలా అంటే ఫ్యామిలీ ట్రీ. ఓ ఫ్యామిలీ ట్రీ, తెలుసు తెలుసు. ఏంటి మీ తాతగారి పేరు ఏంటంటే, మా తాతగారి పేరు అంటున్నారు. అరే అమ్మ తాతగారి పేరు మర్చిపోవటం ఏంటి అంటే అవసరం లేదు ఇప్పుడు జనరేషన్.
ఎస్ ఎస్
అదే మన ఫాదర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు అడిగామంటే తాతగారి పేరు వాళ్ళ ముత్తాత పేరు కూడా చెప్తారు.
అవును.
మనం తరం మనం మర్చిపోతున్నాం పాత తరాన్ని, మన అయిపోయిన తరాన్ని మర్చిపోతున్నాం, మన రూట్ మర్చిపోతున్నాం. మర్చిపోవటం వల్ల ఉపయోగం ఉందా లేదా అంటే దానికి సమాధానం ఉండదు. బట్ మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన రూట్ ఏంటనేది, మన డిఎన్ఏ, మనకు మనకున్న డిఎన్ఏ ప్రపంచంలో వేరే వేరే ఎవరికి ఉండదు, ఉండదు.
ఇంకొకరికి ఉండదు
సో మనం ఎక్కడి నుంచి వచ్చామనేది రూట్ కంపల్సరీ తెలుసుకోవాలి. మనం ఇవాళ ఎలా వచ్చామంటే అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఎలా అయితే ఉన్నామంటే అది అది వాళ్ళ పుణ్యమో వాళ్ళ అదృష్టమో వాళ్ళు చేసిన తప్పు ఒప్పు ఏదో ఒకటి సిచ్యువేషన్, అది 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 చెప్పలేం.
ఏదో ఒకటి
అలా పోలికలు తెలుసుకోవటం వల్ల మనకి తెలియని చాలా తెలుస్తాయండి. ఎలా అంటే మనం ఎక్కువ ఎవరేది అడిగితే ఆ డబ్బు ఇచ్చేసి అలవాటు ఉంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో పెద్దోళ్ళు, అదే మీ నాన్నగారు కానీ పెద్దవాళ్ళు ఎవరన్నా, మీ మా మన పెత్తాత అంటే అందరికీ అలా ఇచ్చేసేవాడు, డబ్బు అడిగిన వాళ్ళకల్లా మొత్తం అంతా ఇవ్వటానికే సరిపోయింది, మళ్ళీ మేము జాగ్రత్తగా సంపాదించుకున్నాం అని అంటారు. అంటే ఏంటి, మీరు ఇవ్వటానికి ఆయన ఇవ్వటానికి కారణం ఏంటంటే మీలో ఆ క్వాలిటీ ఉంది, మీ బ్లడ్లో ఉంది ఆ క్వాలిటీ. అలాంటి క్వాలిటీస్ మనకు తెలియకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇదని చెప్పాను నేను డబ్బు, అలాంటి క్వాలిటీస్ తెలియకుండా ఆరోగ్య విషయంలో, ఫుడ్ విషయంలో అలా చాలా ఉంటాయండి. దీన్ని కొంచెం డీప్ ఇది చేసామంటే, ఇంతకుముందు పట్టించుకోవటం అనేది ఇది మానేసాం మధ్యలో ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి తగ్గిపోయింది, నైంటీస్ తర్వాత ఇది తగ్గింది. మళ్ళీ ఇప్పుడు సెపరేట్గా సైంటిస్టులు దీని మీద ప్రయోగాలు చేస్తున్నారు. అంటే సేమ్ డిఎన్ఏతో ఫ్యూచర్లో, అంటే మీ తాతగారు ముత్తాతగారు డిఎన్ఏలు అవి టెస్ట్ చేయటం వల్ల ఇప్పుడు వీడికి ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఎలాంటి అలవాట్లు ఉంటే వీడు ఇంకా స్ట్రాంగ్గా ఉండొచ్చు అనేది రీసెర్చ్ చేస్తున్నారు.
అవును.
సో మన మూలాలు దాని గురించి అని కాకపోయినా మన మూలాలు ఎక్కడి నుంచి వచ్చామో ఎలా వచ్చాము అనేది కంపల్సరీ తెలుసుకోవాలండి. అది తెలుసుకుని తీరాలి అది. ఎందుకంటే అర్థం లేదు కదా, మనం ఏం సాధించినా ఏం చేసినా ముందు ఎక్కడి నుంచి వచ్చాము అనేది మన అనేది మనం మర్చిపోకూడదు కదా.
కేర్ ఆఫ్ అడ్రస్ మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు. సో అలాంటి వాటికి ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ సినిమా చూడటం వల్ల. యంగ్ బ్యాచ్ చాలామంది వాళ్ళకి డౌట్లు ఉన్న పేరెంట్స్ని అడుగుతారు, ఇలా మనకు ఉందా ఏంటని. అందరూ కూడా ఉందనే చెప్తారు. అంటే మనం మనం మన మైండ్ సెట్ల గురించి దీని గురించి డిస్కషన్ ఉంటుంది అనమాట సినిమాలో. మగాళ్ళు మంచోళ్ళు ఉంటారు, పొగరోళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు, సేమ్ ఆడవాళ్ళు కూడా వాళ్ళందరూ ఉంటారు. సో ఈ స్ప్లిట్స్లో మనం ఇన్ని క్యారెక్టర్లు చేయటం వల్ల ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఒకటి పెట్టామన్నమాట. ఆ పెట్టడం ఏంటంటే భవభూతి మహారాజు డిఎన్ఏ అనమాట వీళ్ళందరికీ. సో ఒక్కొక్క లక్షణం ఒక్కొక్కడికి వచ్చింది అన్నట్టు అనమాట. ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్ వెళ్ళినప్పుడు అండర్లైన్గా ఉంటాయి.
ఓకే, బట్ ఈ కథ నాకు తెలిసినంత వరకు ఏదో స్త్రీ స్వామ్యమా, పురుష స్వామ్యమా, మాతృస్వామ్యమా, పితృస్వామ్యమా అన్నది, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేశారండి బాగాను.
Hundred percent.
అంటే నార్మల్ గా మనందరం ఎక్కువగా తల్లుల వైపు ఉంటాం, అమ్మంటే ఇష్టం,
ఉంటాం అవును అవును పర్ఫెక్ట్ బ్యాలెన్స్, పర్ఫెక్ట్ బ్యాలెన్స్ చేసాం. అంటే ఇంకా చెప్పాలంటే తల్లులకే ఒక మెట్టు ఎక్కువలో పెట్టాం, బట్ అది పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అయింది. ఆ ఇది రాదు. మనం డీప్ వెళ్ళిపోయి చూసినప్పుడే కొంచెం ఎక్కువ పెట్టామా ఆడవాళ్ళు అన్నట్టు అనిపి అనిపించవచ్చు, బట్ అలా ఉండండి, ఈక్వల్ బ్యాలెన్స్.
అంటే ఎక్కువ పెడితే పర్లేదు, తగ్గి తక్కువ చేస్తేనే అదొక ఇష్యూ కింద మహిళా సంఘాల వాళ్ళు వెంటనే మా మాతృస్వామ్యం, మా విలువలు తగ్గించిన స్వాగ్ శ్రీ విష్ణు వెంటనే.
తక్కువ. లేదు లేదు, మహిళా మండలి వాళ్ళు వాళ్ళు సినిమా చూసారంటే పిచ్చెక్కిపోతారండి. అంటే ఇంకా మనని పొగడ్తలతో ఎక్కడో పెడతారు, డౌట్ లేదు దాంట్లో.
అవునా?
ఫుల్లీ సాటిస్ఫై అయిపోతారు, ఫుల్ ఫుల్ టు ఫుల్.
అంటే నాకు మీరు సామాజిక వర్గం టైంలో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు మాట, మీకు నాకు పందెం నడిచింది, అంటే నవ్వకపోతే నేను టికెట్ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను. మీరు చేసిన ఛాలెంజ్ బాగా పే చేసింది.
అవునవును.
సామాజిక వర్గం one of the biggest hits of late కదా.
అవునవును అవునవును అవునవును.
ఇప్పుడు ఈ సినిమాని అలా పందెం కాయగలరండి మీరు?
అది ఇంకా పెద్ద పందెం వేస్తాను,
ఇంకా పెద్ద పందెం. సామాజిక వర్గం
నవ్వు ఒకటే కాదు, సామాజిక నవ్వు ఒకటే, దీంతో మొత్తం అన్ని రకాల ఎమోషన్స్, ఒక యాక్షన్ తప్ప, బీభత్సమైన ఫైట్లు ఇవి తప్ప ఆల్ ఎమోషన్స్. ఫైట్లు ఆడమగ అన్నప్పుడు ఫైట్ బాగోదు కదండి.
ఓకే, వాళ్ళు మామూలుగానే ఫైట్, మళ్ళీ దానికి
ఆడమగకి ఫిజికల్ మనం బుద్ధి బలంతోనే గెలవాలన్నమాట ఆడవాళ్ళ మీద. సో ఆ రూట్ ఎంచుకున్నాం, బలంతో గెలవాలి.
మగాడి బుద్ధి బలంతో గెలవాలి, కానీ మనకన్నా ఎక్కువ తెలివితేటలు ఉంటాయి కదండి లేడీస్ కి నార్మల్ గా.
లేడీస్ కి తెలివితేటలు ఉంటాయండి, బట్ మన మనం బుద్ధి బలంతో వాళ్ళని చాలా టెక్నిక్స్ ఉన్నాయి మగాళ్ళకి, చాలా ఈజీగా గెలిచేయచ్చు, చాలా మంచి వాళ్ళు.
అంటే నార్మల్ గా సరెండర్ అయిపోతారు.
సరెండర్ అయిపోవడం కూడా ఒక రకంగా బుద్ధి బలమే.
Well said, well said. అయితే నార్మల్ గా మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే నేను ఎక్కడో విన్నా మీరు అన్నమాట, ఏది కథ గురించి వచ్చేటప్పుడు అసలు మా కథ విన్నా వినడానికి వాళ్ళు ప్రిపేర్డ్ గా లేరు, మీ కథ వినడం ఏంటి, ఆ, హసిత్ గోలి మీ కాంబినేషన్ అని విశ్వప్రసాద్ గారు చెప్పడం.
Mm. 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 అవును, అవును, అవును. ఉమ్, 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 ఉమ్.
ఆ, కథ చెప్పకుండా ఎలా టేకప్ చేశారండి ఈ సినిమాని?
నా మీద ఆసక్తి మీద విపరీతమైన నమ్మకం అండి విశ్వ గారికి, విపరీతమైన నమ్మకం. అంటే ఆ, మాకు అడిషనల్ బడ్జెట్ ఇచ్చిన ఇచ్చిన దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్తోనే మేము సినిమా చేసాం ముందు సినిమా. ఇది మామూలుగా అయితే అందరూ మామూలుగా చెప్పేసుకుంటారు కదా, ఇది అలాగా మనం అలా చెప్పుకునే బ్యాచ్ కాదు. సో అక్కడి నుంచి ఆయన మమ్మల్ని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారనమాట. మా లైన్, మేము వెళ్ళే ప్రాసెస్, మేము చేసే వర్కింగ్ స్టైల్, ఇదంతా విపరీతంగా ఆయనకి బాగా కనెక్ట్ అయింది. సో డెఫినెట్లీ వీళ్ళు ఆ, ఏది చేసినా సెన్సిబుల్గానే చేస్తారు, వీళ్ళని నమ్మొచ్చు అని మాకు ఇంకా ఇదేదో ఓన్ ప్రొడక్షన్ అన్నట్టే మాకు ఆ, ఇది చేశారండి. సో ఆ విషయంలో మేము very lucky. At same time అంత ఇది మా చేతిలో పెట్టినప్పుడు దాన్ని ఈజీగా తీసుకోకూడదు. ఒక రకంగా ఆ, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ ఉంటే ఇంకా కష్టపడదాం ఆ, అనే మైండ్ సెట్ కూడా వాళ్ళు మాకు ఆ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్లే వచ్చిందనమాట. సో నమ్మకానికి మనం అంత ఇది చేసినప్పుడు దాన్ని మనం ఆ విలువని మనం పర్ఫెక్ట్గా ఇవ్వాలి రిటర్న్లో. సో అందుకే మా వల్ల అయ్యే ప్రయత్నం అయితే మాత్రం ఈ సినిమాకి మొత్తం మొత్తం పెట్టేసి చేసాం. సో ఆయన కూడా చూసుకున్నారు, వెరీ హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు.
ఓకే, ఎందుకంటే లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో నాకు ఆయన మాట్లాడుతూ, అంటే ఆయన దా- ఆయన ఆయన సిస్టంలో కాంబినేషన్ వాల్యూ మీద వెళ్ళిపోతారు ఆయన ఒక కాంబినేషన్.
అవును. ఆ, ఆ, ఆ. అవును, అవును, అవును.
తర్వాత దాన్ని నేను మీకు ప్రత్యేకంగా పర్సనల్ గా చెప్పాల్సింది ఏం లేదు, ఆయన గత సినిమాలు ఎట్లా ఫేర్ చేసే ఏంటి అని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈ సినిమా మీద ఉన్న మీరు మీరు చెప్పిన మొన్న స్టేట్మెంట్ దగ్గర నుంచి ఒక కొత్త డౌట్ రేజ్ అయ్యింది ఇండస్ట్రీలో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఆ.
నార్మల్ గా ఈయన కాంబినేషన్స్ మీద నమ్మకం మీద ఒక ట్రస్ట్ మీద వెళ్ళిపోతారు విశ్వప్రసాద్ గారు, మరి వీళ్ళు ఏం చేశారో ఏంటో అన్నట్టుగా ఒక ఒక టాక్ స్టార్ట్ అయింది.
ఉమ్, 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 అవునవును. ఓకే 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 ఓకే
దాన్ని మీరు ఎట్లాగా తీసుకుంటారండి?
అర్థం కాలేదండి. అంటే మేము
ఇప్పుడు జనరల్ గా ఆయన కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతారు, మీరు చెప్పిందేమో మా అసలు కథ వినలేదు మీరు వెళ్ళిపోండి అని అన్నారు.
కాంబినేషన్ అవునవును. ఆ,
ఈ మధ్య కొంచెం ఆయనకి మిస్ఫైర్ అవడం ప్రాజెక్టులు.
Actually misfire up and downs అందరికీ ఉంటాయండి సినిమాలో.
Of course.
కొన్ని కొన్ని వర్క్ అవుతాయి, కొన్ని కొన్ని వర్క్ అవ్వవు, టైం టైం మ్యాటర్స్ అంతే. బట్ మా సినిమాకి వచ్చేసరికి ఆ, నేనే వెళ్ళి అప్రోచ్ అయ్యా, ఓ సినిమా ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని. సో చేసుకోమన్నారు, మా దాంట్లో చేసుకోండి ఎలా కావాలితే అలా అన్నారు. సో మాది అలా జరిగింది. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అందరికీ, బట్ స్వాగ్తో విశ్వప్రసాద్ గారు మామూలుగా బౌన్స్ బ్యాక్ అవ్వట్లేదు, చాలా బీభత్సంగా బౌన్స్ బ్యాక్ అవబోతున్నారు.